నమస్కారం అండి, నేను next enterprises నుంచి మాట్లాడుతున్నా. రైతు ఒక రైతు మన ఈ ఆల్ఫా నైక్ రెండు మందులు పర్చేజ్ చేయడం జరిగింది. ఈ రిజల్ట్ ఏందో మనం లైవ్లో చూద్దాం. ఈరోజు డేట్ వచ్చేసి ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదో తారీఖు. చూద్దాం. మందు కొట్టడం ఇంకా పూర్తి కాకముందే చూడండి ఎలా దోమ చనిపోయి ఉన్నదో చూడండి లైవ్లో. చూడండి చూడండి ఎలాంటి దోమ కానీ ఎలాంటి ఇన్సెక్ట్ కానీ చనిపోవడం చూడండి. చూడండి సార్ ఎలా కొట్టుకుంటుందో చూడండి మీరే. ఎంత మందు ఎలాంటి పవర్ అనుకుంటున్నారు, ఇది చాలా పవర్ఫుల్ మందు సార్ ఇది. మీకు ఎలాంటి ఎలాంటి పురుగున్నా చనిపోవడం.
అసలు ఇంకా ఇంకా స్టిల్ పంపు నాది.
మీది మీ పేరు చెప్పండి,
సందీప్ రెడ్డి,
గ్రామం?
దంతాలపల్లి మండలం, దంతాలపల్లి.
ఓకే. మీరు ఏ మందు కొన్నారండి?
ఆల్ఫా నైక్
ఎంతసేపు అయింది మీరు కొట్టి మందు కొట్టి?
ఒక ట్వంటీ మినిట్స్ అయిపోయింది ఒకటి.
మొత్తం ఎన్ని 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 పంపులకు కొట్టారండి? మొత్తం నలభై పంపులకు కొట్టారు.
మొత్తం నలభై.
ఇప్పుడు రిజల్ట్ ఒకసారి చూడండి ఎట్లా ఉందో. దోమ చనిపోయిన దోమ ఏమైనా ఊపడుతుందో చూడండి.
పచ్చదోమ
పచ్చదోమ, రైట్ స్పాట్.
స్పాట్,
ఇంకా చూడండి, ఇంకా చూడండి, ఇక చూడండి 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 స్పాట్లో చనిపోతుంది
తెల్లదోమ స్పాటు. ఇరవై నిమిషాలే నేను కొట్టి కూడా, ఇరవై నిమిషాలు కూడా కాదు, ఇటు పావు గంట.
మొత్తం. మీరు పంపు దింపక ముందు ఆల్రెడీ చనిపోయి ఉంటుంది, కానీ మీ ఒకసారి మీకు చూపెడదామని ఆల్రెడీ లైవ్లో తీసిన ఫోటో.
అసలు ఏంది ఊరు దోమ తెచ్చింది, ఎక్కడెక్కడ జాతర అన్నీ పోయినాయిగా. పిండి నల్లి కూడా తెచ్చిందిగా,
అన్నీ పోతాయి సార్, ఎమ్మటే కొట్టగానే చనిపోతాయి,
పిండి నల్లి కూడా తెచ్చిందిగా.
అన్నీ చనిపోతాయి,
ఇదివరకు ప్రొపెరపాస్కే పోయేది పిండి నల్లి ఊరకు.
అన్నీ చనిపోయి ఉంటాయి మీకు, అన్నీ పోతాయి సార్.
మన ఊరు దోమ కూడా చచ్చిపోయిందిగా. ఎక్సలెంట్ రిజల్ట్ సార్. ఈ ఈ మందులు తెలియ ఇది ఇన్ని రోజులు అసలు రైతులకు తెలియలేదు.
మీకు మీకు ఎలా తెలిసింది సార్ మీకు ఇది?
నాకు మా ఫ్రెండ్ చెప్పిండు, అసలు కొరియర్ ద్వారా పంపించారు.
ఎట్లా తెలుసుకున్నారు మీరు? ఓకే,
అసలు ఇన్ని రోజులు ఈ మందు తెలుస్తానా?
చెప్పండి సార్.
ఇప్పుడు ఏంటంటే మనం చెప్తే నమ్మరు.
అవును సార్.
ఒక్కసారి కనుక రైతు కొట్టిండు అనుకో, మళ్ళీ అసలు ఆ అవసరం అయితే ఎక్కడున్నా కూడా వచ్చి తీసుకొని పోతారు షాప్కు, దొరకలేదు.
Okay sir.
రైతు కొట్టినాక ఇప్పుడు ఏంటంటే కొందరు ఏ ఇట్లా చూపిస్తారు అట్లా చూపిస్తారు, అట్లా కాదు.
అవును.
కొట్టినాక దీన్ని దీని పనితనం తెలుస్తుంది.
Okay sir.
వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు కాదు.
Okay sir.
ఒకసారి కొట్టిన రైతు ఉంటే చుట్టుపక్కల వాళ్ళు అందరూ వచ్చి తీసుకొని పోవాల్సింది.
Okay sir, thank you.
నేను next enterprises నుంచి మాట్లాడుతున్నా. మనం పది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదో తారీఖు మనం స్ప్రే చేయడం జరిగింది. సేమ్ ఇదే ప్లేసు, వెనక సైడ్ చూడండి, అదే గుడిసె, అదే ఒక గడ్డి వాము. మన ఈరోజు ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదో తారీఖు సేమ్ ఇదే ప్లేస్లో మనం స్ప్రే చేయించడం జరిగింది. గ్రోత్ చూద్దాం ఒకసారి చూడండి. ఆ రోజు ఇదే లైన్లో మనం చేసినప్పుడు అది చాలా మోకాలు ఎత్తే ఉండేది. ఈరోజు చూడండి గ్రోత్ ఎంత పెరిగిందో చూడండి. లైను ఎలాంటి ఇన్సెక్ట్ కూడా మనకు చూడండి, ఏ మొక్కకు ఏదన్నా వన్ పర్సెంట్ ఆకులు ఎంత తేటగా ఉన్నాయో చూడండి. మొత్తం కూడా క్లీన్ అయిపోయినాయి. మనం దీనికి ఆల్ఫా నైకు రెండు కూడా కొట్టేయడం జరిగింది. ఈ నాలుగు ఎకరాల బిట్టు.